Parvatipuram మన్యం జిల్లా Parvatipuram మండలం కృష్ణపల్లి గ్రామానికి చెందిన Chiranjeevi దర్శకుడిగా ఓ ప్రేమ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం Parvatipuram పరిసర ప్రాంతాల్లో చిత్రం షూటింగ్ జరుగుతోంది. పవన్ కళ్యాణ్ సూచన మేరకు మన్యం జిల్లాలోని సుందర ప్రాంతాలతో పాటు కులుమనాలిలో షూటింగ్ చేసినట్లు దర్శకుడు చిరంజీవి తెలిపారు. షూటింగ్ కు కూటమి ప్రభుత్వం, జనసేన నేతలు, పోలీస్ సిబ్బంది సహకారం అందించారని చెప్పారు.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశం పెట్టడం.
నా పేరు చిరంజీవి, కృష్ణపల్లి మాది. నేను మూవీ ఓ ప్రేమ మూవీ డైరెక్టర్ని. మన ఓ ప్రేమ మూవీకి సంబంధించి థర్డ్ షెడ్యూల్ మన పార్వతీపురంలో ప్లాన్ చేయడం జరిగింది. థర్డ్ షెడ్యూల్ కాదు, ముఖ్యమైన సీన్స్ అన్ని కూడా పార్వతీపురం మన్యం జిల్లాలోనే ప్లాన్ చేయడం జరిగింది. మీకు అందరు తెలుసు, ఆల్రెడీ నాకు ఈ డెబ్యూ ఫిలిం ఇది. స్క్రీన్ ప్లే పిక్చర్స్ ప్రొడక్షన్ పైన కే ప్రవీణ్ కేవీ గారు నిర్మిస్తున్న ఈ సినిమాలో నా ఇంట్రడక్షన్ అవుతుంది. సో నా మొదటి మూవీనే మా ఊర్లో, అంటే నా మన్యం జిల్లా నేను పుట్టి పెరిగింది మన పార్వతీపురంలో తీద్దామనేది ముఖ్య ఉద్దేశం. అందులో ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మన్యం జిల్లాలో ఎన్నో అందాలు ఉన్నాయని చెప్పేటప్పుడు దాన్ని ఇంకా ఇన్స్పిరేషన్ తీసుకుని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా కూటమి ప్రభుత్వం కూడా మాకు సపోర్ట్ చేస్తుంది. అలాగే ఇప్పుడు మన ఊర్లో థర్డ్ షెడ్యూల్ చేస్తున్నాం. నిన్న సాయి కుమార్ గారు వచ్చి థర్డ్ షెడ్యూల్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. కొంచెం వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఆయన వెళ్ళడం జరిగింది, మళ్ళీ వచ్చి జాయిన్ అవుతారు. ఈరోజు హీరో హీరోయిన్ గారు వచ్చి జాయిన్ అయ్యారు. కొంచెం వాతావరణం పరిస్థితులు అనుకూలిస్తే రేపు నుండి షూట్ పెడతాము. కొంచెం విలేజ్లో షూట్ పెడతాము. అంటే మన్యంలో చాలా చాలా అందమైన లొకేషన్లు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఎలా గ్రహించారు కానీ మేము కూడా చిన్నప్పటి నుండి తిరిగి అన్ని ఏరియాలకు వెళ్ళి చూసాం కాబట్టి అవి ప్రజలకు చూపించాలి. అలాగే మంచి కథను అందించాలి, కుటుంబ నేపథ్యంతో చూసే మంచి ప్రేమ కథను చూపించాలనే ఉద్దేశంతో ఈ సినిమా నిర్మించడం జరుగుతుంది. సో ఈరోజు మీకు మీడియా మిత్రులందరికీ, పార్వతీపురం మీడియా మిత్రులకి అందరికీ మా ఓ ప్రేమ హీరోయిన్ మధుస్మిత గారిని, హీరో మా సాయి వర్మ గారిని పరిచయం చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ షూటింగ్ అవుతుందనే ఉద్దేశంతో మీడియా సమావేశం పెట్టడం జరిగింది. మీడియా సమావేశంలో పాల్గొన్న వాళ్ళు విలన్ క్యారెక్టర్ చేస్తున్నారు. ఆల్రెడీ పుష్ప చాలా సినిమాలు చేశారు ఆయన, గణేష్ యాదవ్ గారు, శాంతారాం గారు చాలా సినిమాలు చేశారు. అలాగే శ్రీకాకుళం నాట్య మండలి ప్రెసిడెంట్.